చూసుకోలేదు.
It's okay.
ఏంట్రా చూసుకోలేదు? ఏంటి చూసుకోలేదు? కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నావా?
రాహుల్, ఏ ఏంటిది?
నిన్ను ఈరోజు అది నీకు తెలియదు అంజలి, వీడు నిన్ను టచ్ చేయడం కోసమే అలా డాష్ ఇచ్చాడు. వీడిని
అదేం కాదు రాహుల్, వదిలే అతన్ని. Sorry Akash.
It's okay Anjali.
Anjali, వాడు నిన్ను కావాలనే
వీటైతేనా?
అంజలి, అంజలి వాడు కావాలనే అలా చేశాడు.
అవును.
అందుకే చూడు, నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను.
అందుకని ఇండీసెంట్ గా బిహేవ్ చేస్తావా?
Okay, forget it. Many happy returns of the day.
ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, సారీ చెప్పాడు కదా, ఇంకా ఆ ఫేస్ ఏంటి? అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే.
ఏంటి సపోర్టా?
అవును, నేను ఎప్పుడూ రాహుల్కే సపోర్ట్. ఇదిగో రాహుల్, చీటికి మాటికి అలిగే అంజలితో నీకు స్నేహం వర్కౌట్ అవ్వదు కానీ ఎంచక్క నాతో Friendship చేయొచ్చుగా. నువ్వు చెప్పినట్టే వింటాను.
చేసుకో, దొందు దొందే, బాగా సరిపోతారు.
ఏంటి ఆంజనేయులు, రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తిన్నావా ఈ పోజ్ ఇచ్చావు?
అదేం కాదు, ఇది మార్జాలాసనం.
మరి మార్జాలం అంటే పిల్లి కదా, నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి?
కుక్కలా కాకపోతే కోతిలా కూర్చుంటాను. మధ్యలో నీకేమైందట?
నాకేమీ అవదు, నీకే ఏమన్నా అవుద్దేమో అని.
ఏమి కుక్కలు?
అటు చూడు. అసలే ఇది చిత్తకార్తి. ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో, నీ బతుకు కుక్కలు చింపిన ఇస్త్ర అయిపోద్ది. కాలు దించు.
ఇలాంటివి మనం ఎన్ని చూడలేదట. ఆమో ఆమో.
ఏంట్రా ఇది, బట్టలు లేకుండా తిరుగుతున్నావు?
సుందరక్క ఆటలో నన్ను ఓడించేసి నా బట్టలన్నీ కొట్టేసింది.
అదేమాట్రా?
Kiss miss miss bus.
Kiss miss miss బస్సా అంటే?
అంటే ఇదిగో ఇందులో 5, ఇందులో 5 కిస్మిస్లున్నాయి. ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి. మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీదున్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి. అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను. అదే కిస్మిస్ మిస్ బస్.
ఇంతేనా?
ఏయ్, ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్లే లేరు. చూసావుగా వాడి పరిస్థితి.
ఏయ్, ఇది అడ్డం పెట్టిన పోరా. చిన్న పిల్లని చేసి ఓడించడం కాదు, నన్ను ఓడించు చూద్దాం.
ఆలోచించుకో.
ఏయ్ ఏంటే? ఏవే ఏయ్ ఏయ్, ఏముంది ఇందులో? తావే, పట్టుకో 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 పట్టుకో. ఆహా,
విప్పు విప్పు.
అవునా, వస్తున్నా ఉండు.
దా దా.
ఇప్పుడేమంటా? తీ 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 తీయమ్మా తీ. ఏయ్ ఏయ్, రెడీ రెడీ.
దా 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 దా, రెడీ రెడీ. అదే తీయమ్మా, తీ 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 తీ.
ఏంటి చూస్తున్నా?
ఈ ఆట వద్దు, మానేద్దాం.
ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి.
తినేసా, ఆట క్యాన్సిల్.
ఆటలో నీతుండాలి.
ఇందులో నీతి లేదు, బూతుంది.
ఎక్కడా?
ఏమో నాకు తెలీదు. అమ్మో, అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది.
నువ్వెక్కడ దొరికావయ్యా బాబు, చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా.
ఏటా చూపు? ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నట్టు. చూపులతో ఏ పని జరగదు. బ్యాడ్ టైం స్టార్ట్ అయింది నీకు. పందులో పందులో నిన్నే ఏంటి చూస్తున్నావు?
ఊరికే చూస్తున్నానా బట్టను అంతే.
ఇప్పుడు చూడాలనిపిస్తుంది, రేపేదో చేయాలనిపిస్తుంది. చూపు తిప్పుకో. మా బావ చూశాడనుకో, ఈ శిరస్సు ఏదైతే ఉందో అది మృదంగం అయిపోతుంది.
పొండి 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 పొండి.
బావేంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు? ఏంటి బావా, ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి, ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు?
వేలు ఐటమ్స్ ఏంట్రా? నిన్న డాన్స్ చేసిందే.
అమ్మో, నువ్వు ఇప్పుడు మామూలు బావ కాదు కదా బావా. అది విషయం. తాజ్మహల్ చూసిన కట్టికి లీలామహల్ ఏమనుద్ది? నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా. ఇదిగో ఆ పిల్ల ఐటమ్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు.
అవుతుంది.
Thank you sir. మీరు ఇలా మీ ఇంటికి పిలిచి మరీ మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
మంచి ఎక్కడున్నా అభినందించాలి. ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు.
బాగా చెప్పారు.
అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
నిజం నిజం.
అందుకే ఈ చిన్న పార్టీ.
అవునవును.
అంజలి, కమాన్.
ఏమండి, పిల్లలు బాగున్నారా?
నమస్కారం అండి.
నమస్కారం. బాగున్నావా పిపి?
భలే పనేనే. మీ దయ నా మీద ఉన్నంతకాలం బాగోకుండా ఎలా ఉంటాను? కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని.
దేనికైనా టైం రావాలిగా.
భలే పనేనే. రావద్దు రావద్దు.
వచ్చింది వచ్చింది.
ఏంటి టైమా?
కాదు, మందు మందు.
తీసుకుందాం తీసుకుందాం. తాగి గంట అయిపోయింది.
తాగు తాగు.
ఆ షూట్ రేపు అయిపోతే నేను ఫ్రీగా ఉండొచ్చు.
ఏమండి? అంజలి గారంటే మీరేనా?
నేనే.
మీకు ఫోన్ వచ్చిందండి.
నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి?
అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా, వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు.
ఎక్కడ?
లోపల.
ఏయ్ పట్టుకో.
రండి, అదిగోండి ఫోన్.
Hello hello.
Painting బాగుందా?
సార్, మీరు ఫోన్ వస్తే
పెయింటింగ్ బాగా నచ్చిందనుకుంటాను, నేను వేసిందే.
చాలా బాగుంది సార్.
రే వెళ్ళెప్పుడు అది ప్యాక్ చేసి ఈవిడికి ఇచ్చే.
అయ్యో వద్దు సార్, వద్దు సార్.
నీకు నచ్చింది కదా? ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దంటున్నావు? నేనైతే అలా కాదు, నాకేదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవ్వనన్నా బలవంతంగా తీసేసుకుంటాను. రా అంజలి, రారా, పర్వాలేదు రా. ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో. నాదే. ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా? మా పక్కింటి కురడి సైకిల్ నాకు నచ్చింది, ఇవ్వమన్నాను, ఇవ్వలేదు. వాటిని మేడ మీద నుంచి తోసేశాను, చచ్చిపోయాడు. తర్వాత బాల నిరుస్థల శిక్షణాలయంలో కొన్నేళ్లు ఉన్నానులే. ఇది చూడు, ఇది చూడు, నాకు వయసు వచ్చిన కొత్త. మా వీధిలో ఒక అమ్మాయి ఉండేది. అబ్బా చాలా అందంగా ఉండేది. పేరు కావ్య. కావ్యానో శ్రావ్యానో కురతనం కదా, పడ్డాను కాదండి. మొహం మీద యాసిడ్ పూసేశాను. మళ్ళీ చిన్న శిక్ష, కానీ అందమైన ముఖం. ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్లో. తర్వాత ఆటో భగవాన్ అవతారం. ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికీ హడల్. రాజకీయాల్లోకి రావడానికి రౌడిజం దగ్గరదారి కదా. ఆ రూట్లో ఇదిగో ఇప్పుడు ఇలా మినిస్టర్ అయ్యాను. ఎంటో అన్ని తీపి జ్ఞాపకాలు. నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది. ఓ, ఇంతకీ నేను ఇప్పుడు మనసు పడింది దేని మీద నీకు చెప్పలేదు కదూ? నీ మీదే. ఆ కంగారు పడకు. ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు. నీకేం కావాలో అడుగు, తీసుకో. అంజలి, నేను ఎంతో మంది అందగత్తెలతో గడిపాను, కానీ వాళ్ళెవరిలో లేనిది ఏదో నీలో ఉంది. అందుకే నేనంత డిస్టర్బ్ అయ్యా. హే, ఏంటలా అయిపోయావు? ఓ, సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా? తొందరేం లేదు, ఒక వారం రోజులు టైం తీసుకో, ఆలోచించుకో. కానీ ఎస్ అనే చెప్పు.
హలో హలో, ఛా, పొద్దు నుంచి రాంగ్ కాల్స్. మీరు
అంజలి అంటే మీరే కదా? తప్పుకోండి.
సార్
కమాన్, వెతకండి.
sir sir, what's the problem sir?
Search warrant,
Sir దేనికి
వెతకండి. Come on quick.
sir? Sir what's happening sir, please tell me.
చెప్తా sir.
ఇవన్నీ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలియదు sir.
Take her, come on move.
Sir listen to me sir, please sir.